నమస్తే, నా పేరు భరద్వాజ్. ఎలగందల్లో ఉన్న చారిత్రక విశేషాలు తెలుసుకుందాం. ఎలగందల గ్రామం అనేది కరీంనగర్ జిల్లా ముఖ్య కేంద్రంగా ఉండేది నిజాం పరిపాలనలో. ఇక్కడ కాకతీయుల కాలంలో కోట నిర్మించారు. కాకతీయుల అనంతరం ముసునూరు నాయకులు, రాచకొండ రాజులు, ఆ తర్వాత కాలంలో కుతుబ్ షాహీలు, తర్వాత మొఘల్ రాజులు, మొఘల్ రాజుల నుండి అసఫ్జాహీ నిజాంలు ఇక్కడ పరిపాలన చేశారు. నిజాం రాజు నవాబ్ సలాబత్ జంగ్ పరిపాలనలో మీర్జా ఇబ్రహీం దంసా అనే కిల్లేదారు ఈ కోటను మరింత పటిష్టంగా పునరుద్ధరించారు. ఆరో నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ పరిపాలనలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేసినప్పుడు జిల్లా పరిపాలనా కేంద్రాన్ని ఎలగందల నుండి కరీంనగర్కు షిఫ్ట్ చేశారు. కిల్లేదార్ కరీం ఖాన్ పేరుట అరిపిరాల అనే గ్రామం దగ్గర కరీంనగర్ జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ అరిపిరాల గ్రామాన్ని వేములవాడ చాళుక్య రెండో అరికేసరి 946 నాటి శాసనంలో అరిపానపల్లిగా పేర్కొన్నారు. కోటలోకి వెళ్ళి పరిశీలిద్దాం. ఎవరు కూడా లోనికి రాకుండా ప్రతి స్థాయిలో సెక్యూరిటీ పోస్టులతో ఉన్నది ఈ కోట. ఇక్కడ ఒక దర్వాజా ఉంది. దీని మీద ఒక పుష్పం ఉంది. అక్కడక్కడ ఎంట్రన్స్లు, ఎంట్రన్స్ ద్వారా చెక్ పోస్టులు ఉన్నాయి దీనికి. ఇక్కడ నుంచి మనము కోట పైభాగానికి వెళ్ళాలి. ఇక్కడ ఒక హాల్ లాంటి పెద్ద నిర్మాణం ఉంది. జైలు లాంటిది అయి ఉంటుంది. దీని కింద జైలు ఉంది. దీని నుంచి కొంచెం ముందుకెళ్తే హనుమాన్ విగ్రహం చెక్కింది బండకి. ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఉంది.
ఈ కోటను మానేరు నది ఒడ్డున నిర్మించారు, ఎత్తైన గుట్ట పైన. ఇది నరసింహస్వామి ఆలయం. దీని పక్కనే బండరాయికి హనుమంతుని విగ్రహము, గరుత్మంతుని విగ్రహం చెక్కున్నాయి. ఈ కోట పైభాగాన ఇలాంటి ఫిరంగులు 4 నుంచి 5 ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ యుద్ధాలు కూడా జరిగి ఉండవచ్చు. అది మానేరు నది. ఈ పై భాగాన ఉన్న ఇది మసీదు, దోమినార్ మసీదు. కుతుబ్ షాహీల పరిపాలన నిర్మించి ఉంటారు. దీని అప్పటి రంగులు ఇంకా ఉన్నాయి. మినార్లు రాళ్లతో కట్టారు. మసీదు నుంచి కిందికి వెళ్ళి మళ్ళీ కిందికెళ్ళి రూమ్లకు వెళ్ళేందుకు ఈ విధంగా మెట్లు నిర్మించారు. అంటే మసీదుకి వెళ్ళడానికి రెండు వైపులా దారులు నిర్మించారు. ఎలగందల్లో చూడాల్సిన మరో కట్టడం దోమినార్ ఈద్గా. ఒక ఎత్తైన ప్లాట్ఫామ్ మీద ఈ రెండు మినార్లను నిర్మించారు. రెండు మినార్లకు చార్మినార్ లాగా పైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి. ఒక మినార్ను ఒక మినార్ను కలుపుతూ దారి ఉంది. ఈద్గానే కాకుండా భద్రత గురించి కూడా ఈ మినార్లను వాడుకొని ఉంటారు. ఎలగందల్లో మెట్ల బావిలు ఉన్నాయి. ఇది నాగన్న మెట్ల బావి. ప్రస్తుతం దీనిలో అంతా చెత్త నింపి పెట్టారు. ఒక అద్భుతమైన నిర్మాణం అని చెప్పవచ్చు. ఇది 13, 14 శతాబ్దాల్లో నిర్మించి ఉండవచ్చు, అప్పటి నీటి అవసరాల కోసం. దీని ముందున్న మంటపంపై గదేగల్లు శాసనం ఉంది, నాగ బంధం కూడా ఉంది. ఇందులో దేవాలయాలు ఉన్నాయి. ఈ అద్భుతమైన మెట్ల బావిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎలగందల్లో రెండు దేవాలయాలు ఉన్నాయి. ఒకటి మహమ్మాయి దేవాలయం. ప్రస్తుతం ఇది మూసి ఉంది. దాదాపు 500 ఏళ్ల క్రితం నిర్మించినట్టు చరిత్ర. దేవాలయం మూసి ఉంది. దాని ముందు ఒక గరుడ ధ్వజ లాంటి స్తంభం ఉంది. శక్తి స్వరూపిణిగా మహమ్మాయి దేవతను కొలుస్తారు. ముఖ్యంగా లోహ పనివారు అమ్మ దేవతగా పూజించే దేవత మహమ్మాయి. ఇక్కడ కొన్ని కొత్త నవగ్రహ విగ్రహాలు పెట్టారు. ఇది రాముని ఆలయము, శివుని ఆలయం ఉన్న కాంప్లెక్స్ ఇది. దీని ముందు ఒక వినాయకుని విగ్రహాన్ని పెట్టారు. ప్రస్తుతం దీన్ని పునరుద్ధరించారు. పాత స్తంభాలను పాలిష్ చేసి కొత్తగా చేశారు. ఇది శివాలయం. దీని ముందు ఒక హనుమంతుని విగ్రహం బండపై చెక్కి పెట్టారు. ఇది కూడా పురాతనమైన ఆలయమే. నంది విగ్రహం ఒకటి కొత్తది పెట్టారు లోపల. స్తంభాలు పునరుద్ధరించినట్టున్నారు. ద్వారపాలకులు ఉండే స్తంభం విరిగిపోయింది. ఈ దేవాలయం కూడా తాళం వేసి ఉంది. లోపలికి వెళ్ళి చూపించే అవకాశం లేదు. ఒక మంటపము గర్భగుడితో ఉన్న ఈ దేవాలయం అద్భుతమైన నిర్మాణం అని చెప్పవచ్చు. అద్భుతంగా పునరుద్ధరించారు గ్రామస్తులు. ఇది రామాలయం. రామాలయం చుట్టూ కొత్తగా నిర్మాణాలు చేపట్టారు. కానీ కాకతీయుల నాటి ఫ్లవర్స్ దీని మీద కనిపిస్తూ ఉన్నాయి, పూలు. ఈ కాకతీయుల నాటి నిర్మాణమే. దాదాపుగా 13, 14 శతాబ్దాల్లో నిర్మించి ఉండవచ్చు ఇది. నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.